ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ మనకు మరి మంచి కలర్తో అలాగే బిగ్ సైజ్ మంచి సైజులో ఉన్నటువంటి కేవలం పాలపళ్ళతో ఉన్నటువంటి మరి ఒంగోలు కోడలు అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి మన పళ్ళు వేయలేదట. మరి పాలపళ్ళ కోడలు మంచి సైజులో ఉన్నాయి కదా. మరి ప్రైస్ వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు. అలాగే ఎక్కడి నుంచి వచ్చారైతే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము ఫ్రెండ్స్. మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. మరి సంత వచ్చేసి 6:30 నుండి మరి 12:30 దాకా జరుగుతుంది. మరి అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. ఏం చెప్తున్నా కార్ రేటు?
74 చెప్పు.
74,000 ఫ్రెండ్స్. మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి 74,000, 74,000 అని చెప్తున్నారు. మరి దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి వీటి బ్యాక్గ్రౌండ్ చూద్దాం ఒకటిగా ఫ్రెండ్స్. మరి చూశారు కదా, మరి దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి వీరి లొకేషన్ ఎక్కడి నుంచి వచ్చారో తెలుసుకుందాము. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
నాగల్దిన్నె, నందవరం మండలం.
నాగల్దిన్నె గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మన లైట్ సాగావునా?
సరే.
కడమని మోపినావు?
ఓకే, కట్టి చూపిస్తా.
కట్టుకుని చూపిస్తా వస్తే లొకేషన్కి. ఫ్రెండ్స్, మీరు చూశారు కదా, మరి వారు నేరుగా మరి వారి లొకేషన్కి వెళ్తే కూడా వారు వీటి సేద్యం పనులు చూసినా కూడా మీరు డబ్బులు చెల్లించవచ్చు. ఎంత రేటు?
74.
74,000, 74,000 కానీ చెప్పారు కదా. మరి 70 లోపల ఏమైనా వచ్చినా ఒక 1000 అటు ఇటు అంతే.
అటు అంతే.
తగ్గట్లో చెప్పిన బేరం కూడా. రైట్. మీ పేరున?
ఖలీల్.
ఖలీలో. మీ నెంబర్ చెప్పండి.
99 51 93 73 29.
99 51 93 73 29. ఫ్రెండ్స్, మీరు కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉన్నాయి దూడలు. Right, thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మీరు చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.